ఇటీవల లాయర్లపై జరిగిన దాడులకు నిరసనగా రాయదుర్గం పట్టణంలో లాయర్లు కోర్టు విధులను బహిష్కరించారు. మంగళవారం ఉదయం నుండి వారు కోర్టుకు హాజరు కాలేదు. బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి ఈసీ వన్నూరుస్వామి, ఉపాధ్యక్షులు రవిచంద్ర, సీనియర్ న్యాయవాదులు N C Srinivasulu, Venkatareddy, D T Shyamala, Nirmala, treasurer Rajasekhar Reddy, Renuka తదితర సభ్యులు కోర్టు వద్ద నిరసన తెలియజేశారు. ఇటీవల రేపల్లెలో ఒక అడ్వకేట్, అలాగే చిత్తూరులో ఒక అడ్వకేట్ దారుణ హత్యకు గురయ్యారని తెలిపారు. బెంగాల్ రాష్ట్రంలో లా స్టూడెంట్ అత్యాచారానికి గురైందన్నారు. ఇవన్నీ తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయని వారు తెలియజేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లాయర్లకు రక్షణ కల్పించాలని, మరోసారి ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా గట్టి చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
రాయదుర్గం బార్ అసోసియేషన్ వాళ్ళు రెజల్యూషన్ పాస్ చేయడం జరిగింది. దేనికోసం అని చెప్పేసి అంటే, ఈ మధ్యకాలంలో అడ్వకేట్స్ మీద, లేడీ అడ్వకేట్స్ మీద దారుణమైనటువంటి పరిస్థితులు జరుగుతున్నాయి. వాళ్ళ మీద బ్రూటల్ అటాక్ చేస్తూ ఉన్నారు. రీసెంట్గా మన రేపల్లెలోన ఒక అడ్వకేట్, సీనియర్ అడ్వకేట్, ప్రెసిడెంట్గా కూడా పనిచేశారు వాళ్ళు. ఆయన మీద అటాక్ చేసి ఆయన్ని చంపడం జరిగింది. అలాగే ఇంకొక న్యాయవాది, గుంటూరుకు చెందినటువంటి ఒక న్యాయవాది మీద అటాక్ చేయడం జరిగింది. మరి ఒక వారం రోజుల కిందట ఉమెన్ అడ్వకేట్ అయినటువంటి బెంగాల్కి చెందినటువంటి అడ్వకేట్ మీద, లా స్టూడెంట్ మీద, ఆమె మీద రేప్ అటెంప్ట్ చేసి రేప్ చేసి చాలా ఇబ్బంది చేసినారు. ఈ విధంగా ప్రభుత్వాలు కళ్ళు మూసుకొని పోలీసు వాళ్ళు విధులు నిర్వహించుకుంటే ఏ విధమైన పరిణామాలు ఉంటాయంటే, సొసైటీలోన న్యాయ వ్యవస్థను, సమాజాన్ని ఒక వ్యవస్థగా ఉండి జరిగిన అన్యాయాన్ని రక్షించేదానికి అడ్వకేట్స్ ఉండేది. ఏ డిపార్ట్మెంట్ నుంచి అయినా వాళ్ళకి న్యాయం జరగలేదంటే అడ్వకేట్ ముందు వచ్చి నిలబడి వాళ్ళకి న్యాయం చేయించే బాధ్యత భుజాల మీద వేసుకున్నవాడే న్యాయవాది. అలాంటి వాళ్ళకి రక్షణ లేకపోతే సామాన్యులకి ఎలా ఉంటుందని మేము ఆవేదన చెందుతున్నాము. ఏవైతే అటాక్స్ జరిగినాయో వాటిని తీవ్రంగా మేము ఖండిస్తున్నాము రాయదుర్గం బార్ అసోసియేషన్. అదేవిధంగా ఇక ముందు ప్రభుత్వాలు అయితేనేమి, పోలీస్ శాఖ అయితేనేమి, ముందుగానే వాళ్ళు కాస్త కూస్త ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కానీ రాజకీయ ఒత్తిళ్ల వల్ల వాళ్ళు కళ్ళు మూసుకొని ఉంటున్నారు. దానివల్ల జరుగుతున్నాయని నేను భావిస్తున్నాను. కాబట్టి ఎవరి విధులు వాళ్ళు సక్రమంగా నిర్వహిస్తే ఇలాంటి అటాక్స్, ఇలాంటివి మారణ హోమాలు ఉండవని చెప్పేసి అని నేను చెప్తున్నాను. కాబట్టి ఈ జరిగినటువంటి దారుణమైన చర్యని ఏమైన చర్యగా ఖండిస్తున్నాం తీవ్రంగా.
రవి గారు అన్ని విషయాలు చెప్పినారు. ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే, ఈ రోజుల్లో న్యాయ వ్యవస్థ పూర్తిగా క్షీణించిపోతూ ఉంది. ఎక్కడ చూసినా మర్డర్స్, రేప్స్ అడ్వకేట్ పైన జరగడము ఇది చాలా హేయమైన పరిస్థితి అని నేను దీన్ని ఖండిస్తున్నాను. ఆ విషయమై మన రాయదుర్గ బార్ అసోసియేషన్ వాళ్ళు కూడా ఈరోజు నిరసన తెలుపుతున్నారు. ఇక మున్ముందు ఇటువంటివన్నీ జరగకోకుండా గవర్నమెంట్ చట్టరీత్యా సరైన చర్యలు తీసుకొని న్యాయ వ్యవస్థను కాపాడవలసిందిగా నేను మాట్లాడుతున్నాను. తర్వాత దీని విషయమై ఇంతకుముందు మన ఫ్రెండ్ చెప్పారు, చాలా చోట్ల రేపులు కానీ మర్డర్స్ ఇటువంటివి జరుగుతున్నాయి. ఒక న్యాయవాదులకే రక్షణ లేకపోతే సామాన్య ప్రజానీకానికి ఎటువంటి రక్షణ ఉండదు. కాబట్టి దీని విషయమై గవర్నమెంట్ వెంటనే స్పందించి తగు చర్య తీసుకొని ఈ దుశ్చర్యలను ఆపు చేయవలసిందిగా నేను చెప్తున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.